కళ్ళు మూసుకొని మన
ఒంటరి బ్రతుకులో కృంగి నన్ను జీవింపజేసే నా యేసయ్యా నీ ప్రేమ పరిపూర్ణమై, నా యేసయ్యా నీ ప్రేమ పరిపూర్ణమై, నా యేసయ్యా కొలువాయనే సౌందర్య.
సన్నిధిలో కుమ్మరించాలని, ఆయన కుమ్మరించాలని, ఆయన నా భవిష్యత్తు ప్రణాళిక నాకు అర్థం కాదు.
పూర్ణమై, పూర్ణమై.
రాలేక ప్రభా తెలిసి దావీదు కార్యం పాదాలు దేవుడు ఒక్కడే తెలిసి దావీదు మహారాజు అనుకో సందర్భంలో ఏ వ్యక్తి జీవితంలో దావీదు మహారాజుగా విడిచిపెట్టలేదు. సంవత్సరాలు బ్రతికే, సంవత్సరాలు బ్రతికే వారు అణిగి మణిగి అర్థం చేశాడుగా, చనిపోబోతాను అని, చనిపోబోతాను అని తెలిసి ఎక్కడైతే చనిపోతాడో అక్కడికి ఒక వారం చూసి కుప్పలు కుప్పల జనంతో ఆహ్వానించారు. అధ్యాయాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఎవరైతే యేసు ప్రభు శిలువ మీద ఏడు మాటలు పలుకుతాడు. ఆ ఏడు మాటల్లో ఒక మాట, ఇష్టమైనటువంటి కార్యం నేను చేశా. నా తండ్రి. మనలో చాలా మంది అనుకుంటారు కదా, కట్టుకున్న భర్తను బట్టో, కట్టుకున్న భార్యను బట్టో, కన్న బిడ్డలను బట్టో నా పరిస్థితి మిగిలిపోయాను కూడా. దేవునికి ఇష్టమైన పని నువ్వు చేయగలిగితే ఆయన ఎప్పటి భర్త అంటారు కదా భార్యతో, అమ్మాయి ఎందుకే అంత ఏడుస్తున్నావు, ఎందుకు అంత కన్నీరు పెడుతున్నావు, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు, నేనున్నంత వరకు నీ మీద ఏగవాళ్ళిస్తానా అంటాడు. ఎందుకయ్యా అట్లా కుమిలిపోతున్నావు, ఎందుకు నిన్ను పోషించుకుంటా, నేనున్నంత వరకు నీకు ఏమి కాదంటుంది. మనుషులు మనకు తోడుగా ఉంటారు. చాలా మంది మన బాధలు ఉన్నప్పుడు నేనుండగా నీకేమి కాదు అంటారు. అయిపోయిన తర్వాత మనం అందరం కూడా ఒంటరి వాళ్ళమైపోతాం. కానీ మన దేవుడు అలా కాదు. మన దేవుడు నమ్ముకున్న దేవుడు. మన దేవుడు ఎవరంటే, మనం ఆరాధిస్తున్నటువంటి యేసయ్య ఎవరంటే, లోకానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన పైలోకానికి సంబంధించిన వ్యక్తి, పరలోకానికి సంబంధించిన వ్యక్తి. కనుక మనుషులైతే వారు భూమి మీద ఉన్నంత వరకే మనకు తోడుగా ఉండి మనల్ని చూసుకుంటారు. కానీ దేవుడు మాత్రం మనం మరణించిన జీవితాలు ఆయన మన ఎప్పటికీ కూడా చేయి విడిచిపెట్టే దేవుడు కాదు. ఈ ఉదయకాల సమయంలో మనం ఒకటే ఆలోచించాలి. ఎవరైతే మీ గుండెల్లో మీరు రాసి పెట్టుకోండి, నేను ఒంటరి దాన్ని, నేను ఒంటరి వాడిని బాధపడుతున్నారో మీరు ఇంకా పూర్తిగా దేవుణ్ణి నమ్మలేనట్లే. ఎందుకంటే ఎవరైతే పూర్తిగా దేవుణ్ణి నమ్ముతారో వాళ్ళు ఎప్పటికీ ఒంటరి వారు కాదు. హల్లెలూయా. ఎవరైతే దేవుని మీద పూర్తిగా ఆనుకొని, ఆయనే నా దేవుడని, ఆయనే నా సర్వస్వమని ఎవరైతే ఆయన మీద ఆనుకుంటారో వారి జీవితాల్లో దేవుడు తోడుంటే.
ఎప్పుడు ఒంటరివాడయ్యాడు అనేది ఆలోచన చేస్తే బైబిల్లో రాయబడిన మాట, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని తనకు సాటి అయిన సహాయాన్ని దేవుడు కలగజేశాడు. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, మనిషి ఒంటరిగా ఉండటం మంచిది కాదని తన జీవితంలో సాటి అయిన సహాయాన్ని దేవుడు ఏర్పాటు చేసి రోజు కూడా దేవుడు స్నేహం చేస్తూ ఉన్నాడు మనుషులతో. అయితే ఎప్పుడైతే పాపం అనేది ఎంటర్ అయిందో, మనుషుల మీద ఆధారపడాల్సినటువంటి, దేవుడి మీద ఆధారపడాల్సినటువంటి మనిషి, దేవునితో స్నేహం చేయాల్సిన మనిషి లోకముతో సాతానుతో స్నేహం చేయడం వలన లేనిపోని చికాకంతా వచ్చి దేవునికి దూరం అయిపోయి ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో మన జీవితాల్లో కూడా మనం చేసుకున్నటువంటి అయితే ఈరోజు దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? నేనుండగా మీరు ఎప్పటికీ కూడా అనాథలు కారు. అయినా సరే కొన్ని సందర్భాల్లో మన ఒంటరితనాన్ని అనుభవించక తప్పదు. ప్రార్థనకు బాగానే వస్తాం, దేవుని సన్నిధిలో బాగానే దేవుని ఆరాధిస్తాం. అయినా సరే కొన్ని సందర్భాల్లో ఒంటరితనాన్ని మనం అనుభవిస్తూ ఉంటాం. నేను ఒక మాట చెప్పనా? మన దేవుడు ఎటువంటి దేవుడు అంటే అన్ని విషయాల్లో మనకి ఒంటరితనం రుచి చూపించి పరీక్షించి ఆ తర్వాత మన దేవుడు అన్ని విషయాల్లో ఆశీర్వదిస్తాడు, నిన్ను ఆశీర్వదించేలాగా చేస్తాడు. ఆ తర్వాత ఒంటరితనంగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా అంత క్షోభకు గురవుతారు. ఒక వ్యక్తి 12 సిగరెట్లు తాగితే ఎంత సమానమో ఒంటరితనం కూడా దానికి సమానం. అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ ఉదయకాల సమయంలో చక్కటి ప్రార్థన చేసుకోండి. నాతో ఉండని మనం ప్రార్థన చేసుకోగలిగితే ఆయన ఆకాశం నుంచి దిగి వచ్చి మనతో స్నేహం చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఒంటరితనాన్ని ఇంగ్లీష్ లో లోన్లీ అంటారు. అదే మన దేవుడు అంటాడు కదా, నువ్వు ప్రార్థన చేస్తే నీ లోన్లీనెస్ ని దేవుడు లవ్లీనెస్ గా మార్చబోతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. ఎంత ఒంటరితనంగా ఫీల్ అవుతున్నావో ఆయన మీద ఆధారపడి ఆయనకు భక్తి చేయగలిగితే, ఆయన మీద నిష్కాసమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవించగలిగితే ఒంటరితనంలో ఉన్న నీ జీవితాన్ని ఆయన చిగురింపజేసి నీ జీవితంలో ఆశీర్వాదాలతో నింపుతాడు. హల్లెలూయా. చూడండి, కీర్తన గ్రంథం 4:8లో ఒక చక్కటి మాట రాసి ఉంటుంది. కీర్తన గ్రంథం 4వ అధ్యాయం, యెహోవా
యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును.
నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింప చేయుదువు.
నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా
కీర్తనకారుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు కదా, అయ్యా నేను ఒంటరిగా ఉన్నప్పుడల్లా కూడా నాకున్న పరిస్థితిని బట్టి కావచ్చు, నాకున్నటువంటి ఆదరణ లేనటువంటి స్థితి కావచ్చు, నన్ను ఆదుకునే వారు లేనటువంటి పరిస్థితిని బట్టి కావచ్చు, నేను ఒంటరిదాన్ని అయిపోయాను, ఒంటరివాడిని అయిపోయాను ప్రభువా. అయినా నా జీవితంలో నువ్వు ఎన్నో సందర్భాల్లో మేలు చేసుకుంటూ వచ్చావు ప్రభువా, నీవే నన్ను రక్షించుకుంటూ వచ్చావు ప్రభువా. నేను నెమ్మదిగా పండుకోనంటున్నానంటే, నేను నెమ్మదిగా ప్రశాంతంగా నిద్రపోతున్నానంటే అది నీవు చూపించిన కృపే ప్రభువా అని కీర్తనకారుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. మన జీవితాల్లో కూడా, మన పరిస్థితుల్లో కూడా, ఒంటరిగా ఉన్న మన జీవితాల్లో కూడా ఆయనే మనల్ని రక్షించడానికి సమర్థవంతమైనటువంటి దేవుడు. చాలా సందర్భాల్లో మన బిడ్డలో ఒంటరితనాన్ని గడపవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. హాస్టల్లోనో, స్కూల్ విషయాల్లోనో, కాలేజీ విషయాల్లోనో, రకరకాల సమస్యల్లో ఒంటరితనాన్ని అనుభవించక తప్పదు. ఆ సమయంలో కూడా రక్షకుడిగా మన తల్లిదండ్రులుగా మనం ఉండలేం, కానీ మన దేవుడే మన బిడ్డలకి రక్షకుడిగా ఉండాలి. చాలా సందర్భాల్లో మన బిడ్డలో దూరంగా ఉద్యోగాల కొరకు ఉండాల్సి వచ్చింది. ఆ సమయంలో కూడా రక్షకుడిగా ఎవరు ఉండాలంటే మన దేవుడే మనకి రక్షకుడిగా ఉండాలి. నిన్న మొన్న వార్తల్లో వచ్చింది, పాపం ఆ పిల్లోడికి ఏ తప్పు లేదు, ఏ తప్పు లేదు. బండి మీద వెళ్తా ఉన్నాడు రోడ్డు మీద, బండి మీద రోడ్డు మీద వెళ్తా ఉంటాడు హైదరాబాద్ లో. చెట్టు ఇరిగిపోయి ఎక్కడైతే ఆ పిల్లగాడు వెళ్తా ఉన్నాడో అక్కడికక్కడ చెట్టు పడిపోయి అక్కడికక్కడే మరణించినట్లుగా మనం వార్త చూసాం. పాపం ఆ పిల్లోడు తప్పేమీ లేదు, అతను డ్రైవింగ్ అని చేసుకుంటూ వెళ్తున్నాడు. కానీ ఎటు నుంచి వచ్చిందో మరణం అనేది తెలియదు కనుక ఆ చెట్టు వచ్చి ఆ పిల్లవాడి మీద పడగానే బండి నుజ్జు నుజ్జు అయిపోయింది. ఆ పిల్లవాడు కూడా అక్కడికక్కడే మరణించాడు. మన జీవితాల్లో కూడా బయటికి వెళ్తుంటాం, వస్తుంటాం ఒంటరిగా. ఒంటరి పరిస్థితులు అనేకమైన మనకు ఉంటాయి. ఒంటరి బ్రతుకులో ఉన్నటువంటి మన జీవితాల్లో దేవుడే మనకు రక్షకుడిగా ఉంటే ప్రతి విషయంలో ఆయన మనల్ని ఆశీర్వదించే దేవుడిగా ఉన్నాడు. నా జీవితంలో నేను చూసినటువంటి రూల్సే మీకు కూడా చెబుతున్నాను. ఒక వ్యక్తిని దేవుడు ఆశీర్వదించాలంటే ఏదో ఒక సందర్భంలో అన్ని విషయాల్లో ఒంటరిని ఖచ్చితంగా చేస్తాడు. అది ఆరోగ్యపరంగానే కావచ్చు, ఆర్థిక పరంగానే కావచ్చు, లేకపోవచ్చు, ఏదో ఒక పరిస్థితిని బట్టి ఆయన ఒంటరితనంలో ఆశీర్వదిస్తాడు. ఆ ఆశీర్వదించిన తర్వాత ఆ ఆశీర్వాదాన్ని ఆపడం ఎవరి తరం కూడా కాదు. అయ్యా, నలుగురిలో అయితే కూర్చున్నాను కానీ నా గుండెలో బాధ మాత్రం నీకు మాత్రమే తెలుసు. నలుగురిలో అయితే నవ్వుతున్నాను కానీ నేను ఎంత ఒంటరిదాన్నో, ఎంత ఒంటరి వాడినో నీకు మాత్రమే తెలుసు. నలుగురితో అయితే కలిసి తింటున్నాను కానీ ఆ అన్నం అరగక నా జీవితంలో ఎంత బాధపడుతున్నానో, ఆ అన్నం తినడానికి కూడా నాకు నోరు రాక ఎందుకు బ్రతుకుతున్నానో తెలియక మానసిక క్షోభతో నేను బతుకుతున్నాను ప్రభు అని చాలా సందర్భాలు మనకు అనిపిస్తుంది. కనుక ఈ ఉదయకాల సమయంలో ఎవరి వలన నువ్వు ఒంటరి అయిపోయావనే సమస్య కాదు ఇక్కడ. నువ్వు దేవుడి తోడు కోరుకుంటున్నావా లేదా అనేదే ఇక్కడ సమస్య. మనుషులు ఎప్పుడు కూడా మనం ఒంటరి వాళ్ళని చేయలేరు. దేవుడు మనకు తోడుగా ఉంటే ఏ మనుషులు కూడా మన నీడను కూడా తాకలేరు. అంత శక్తి ఉన్నది మనం ఆరాధిస్తున్నటువంటి దేవునిలో. హల్లెలూయా. కాబట్టి ఉదయకాల సమయంలో మనుషుల వైపు చూడకుండా ఒంటరిగా ఉంచే దేవుడు కాకుండా ఆయన తోడుగా ఉండే దేవుడు మనం. కాబట్టి మనుషులు మనం ఒంటరి చేస్తాడు కానీ దేవుడు మాత్రం మన తన గుండెలకు హత్తుకుంటాడు. కాబట్టి ఏ స్థితిలో నువ్వు ఒంటరిగా ఫీల్ అయినా కూడా ఈ రోజు ఆయన మీద ఆధారపడి ఆయనకు ప్రార్థించగలిగితే ఒంటరిగా ఉన్నటువంటి నీ జీవితాన్ని, నలిగిపోతున్నటువంటి నీ బ్రతుకుని ఆయన తన గుండెలకు హత్తుకొని నీ జీవితంలో ఒక మేలు జరిగించునుగాక. బైబిల్లో చాలా మంది భక్తులు ఆశీర్వదించబడ్డారు.
ఎంతమంది బైబిల్లో బాగా ఆశీర్వదించబడ్డారంటే యాళ్ళ మీద మనం కొంతమంది పేర్లు చెప్పగలుగుతాం. ఆ వ్యక్తులందరూ కూడా మనకు తెలుసు. ఈరోజు అటువంటి వ్యక్తుల్లో ఆ జీవితాల్లో వాళ్ళు కూడా కొన్ని సందర్భాల్లో ఒంటరితనాన్ని అనుభవించారు. నేను చెప్పబోయే ముగ్గురు వ్యక్తులు కూడా అన్ని విషయాల్లో ఒంటరితనాన్ని అనుభవించి అన్ని విషయాల్లో ఆశీర్వాదాన్ని పొందుకున్న వాళ్ళే. ఈ ఉదయకాల సమయంలో ఈ వ్యక్తుల జీవితాన్ని ధ్యానించబోతుండగా ఇది నువ్వు ఏమనుకుంటావో నాకు తెలియదు, ఇది నా గురించేమో, ఇది నా జీవితమేమో, ఇవన్నీ నాకు అనవసరం. సేవకుడుగా నేను చెబుతున్నా, మీరు ఈరోజు ఈ వాక్యం నేను ఏం చేయాలో తెలుసా? అయ్యా, నేను ఎప్పటికీ కూడా నువ్వు తోడుకుండగా నేను ఒంటరి వాడిని కాదు, ఒంటరిదాన్ని కాదు అని ఒక సరైన తీర్మానం తీసుకొని ఈ ప్రాంతం నుంచి మీరు విడిచి వెళ్ళాలి. చూద్దాం బైబిల్ గ్రంథాల నుంచి మొట్టమొదటి వ్యక్తి చూడండి, మనకందరికి తెలిసినటువంటి వ్యక్తి ఆదికాండం 22వ అధ్యాయం 10వ వచనం.
అప్పుడు అబ్రహాము
ఆదికాండం 22:10. అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి
తన కుమారుని తన చేయి కత్తి పట్టుకొనగా, యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా, అబ్రహామా అని అతని పిలిచెను.
యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని అతని పిలిచెను.
అని అతని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, అతనిని ఏమీయూ చేయకుము, ఒక్కడై ఉన్న నీ కుమారునికి నాకియ్య వెనుదీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవు.
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకము, అతను నీకు ఒక్కడై ఉన్నా నీ కుమారునికి వెనుతీయలేదు కనుక నీవు దేవునికి భయపడవాడని నా వైపు చూడాలి. ఇక్కడ మనకు తెలిసినటువంటి వ్యక్తి అబ్రహాము గురించి మనకు తెలుసు. అబ్రహాము అనేటటువంటి తన జనాంగాన్ని అభివృద్ధి పొందించడానికి అన్యులలో నుంచి ఏర్పాటు చేసుకున్నాడని కూడా మనకు తెలుసు. ఇక్కడ అబ్రహాము ఒక పరీక్షలో గురవుతూ ఉన్నాడు. ఏమిటా పరీక్ష అంటే, తన కడుపున పుట్టిన కొడుకుని, చేతికొచ్చిన కొడుకుని బలివ్వమని దేవుడు కోరుకుంటున్నాడు. నేను అడుగుతున్నాను మీకు మాట చెప్పండి, ఒక మాట. మీ కొడుకుని పిలిచి ఎవరైనా ఒకసారి పని చెబితే ఒప్పుకుంటారు, 2 సార్లు పని చెబితే ఒప్పుకుంటారు, 3 సార్లు పని చెబితే ఒప్పుకుంటారు. పదే పదే పని చెప్తా ఉన్నారనుకో, అరే చెప్పేవాడికి లేదు, వినేవాడికి కూడా లేదారా నీకు, నీవేమన్నా వాడికైనా ఊడికని చేస్తున్నావా అంటారు. ఇంట్లో ఉన్న తోటికోడలే, ఒకవేళ ఒక తోటికోడల కొడుకుండి ఒక తోటికోడల కొడుకు లేక కూతురులే ఉంటే కొడుకెళ్ళి ఊళ్ళోకి వెళ్ళి మంచినీళ్ళు తెస్తారు. కానీ పొద్దాకులు చెల్లెల కొడుకు ఉండదు కదా, నాకు ఆడపిల్లలు కదా, వీడు కొట్టుకాడికి వెళ్తున్నాడు పొద్దాకులు అడుగుతుంటే ఈ చెల్లెలు ఎవరిది కదా, నీ పెద్దలకి ఏమైనా ఊడిగం చేయడానికి పుట్టినావు నువ్వు, ఇంకొకసారి ఆ ఇంటికి వెళ్ళి వెళ్ళనుకో కాళ్ళు ఎరగదీసి పొయ్యిలో పెడతా అంటాం మనం.
మన కొడుకు కొద్దిగా బాధ కలిగితేనే మనం ఎంత పెడతాం మొహం, ఎవరైనా ఎంత పని చెబితేనే మనం నొచ్చుకోం, అంత ఇబ్బంది పడతాం మన పిల్లలకి ఏదైనా పని చెబితే వేరే వారు. ఇక్కడ దేవుడు ఏం పని చెప్పినట్టు అబ్రాహాముకి, అబ్రామా అబ్రామా అని పిలిచిండు. ఏంటయ్యా అన్నాడు. ఏం లేదు కానీ నీకు కొడుకు ఉన్నాడుగా అన్నాడు. ఉన్నాడయ్యా, ఆయన నిరీక్షణోడివే కదా, భలే కొనలే కానీ అందం కూడా చాలా బాగుండో, చెప్పిన మాట ఏంటండో, అసలు వాడుంటే నాకు టైం ఏది తెలియట్లా, వాడుంటే నాకు అసలు ఒంటరితనమే నాకు తెలియట్లా, వాడుంటే చాలు శారాన్ని కూడా వదిలేసేటట్టు ఉంటుందా, అంత బాగుండయ్యా అన్నాడు. అంటే ఎక్కువ ప్రేమిస్తున్నా అన్నాడు. మరి వాడు లేకుండా ఉండగలుగుతున్నావా అన్నాడు. వాడు లేకుండా నేను ఒక్క క్షణం కూడా ఉండలేనయ్యా, ఒంటరి బ్రతికి అయిపోయిందయ్యా అన్నాడు. దేవుడు మాట్లాడకుండా నువ్వు నీ పిల్లగాడు నాకు ఇయ్యాలి అబ్రామా అన్నాడు. అబ్రామా అంటాడు కదా, నా పిల్లలు నీకు ఇయ్యాలా, ఎందుకు ప్రభా, సేవకు పిలుచుకుంటున్నావా, ఒక సంవత్సరం చర్చిలో ఉంచుకుంటావా అని అడిగిండు. కాదు కాదు, మరి ఎందుకు నా పిల్లవాడిని ఎందుకు కావాలనుకుంటున్నావు, మా వాడు సేవలు ఏమైనా ఉపయోగపడాలా అంటే కాదు కాదు, మరి ఎందుకు పిలుచుకుంటున్నావు, ఎందుకు నా పిల్లవాడిని ఏమంటున్నావు, అసలు ఏమంటున్నావు అనగా అర్థం ఏంటి, కొన్ని రోజులు ఉంచుకొని పంపిస్తావా అంటే దేవుడు ఒక బాంబు పేలుతుడు. ఏందో బాంబో తెలుసా, నేను నీకు ఇచ్చా కదా కొడుకుని, వాడిని మళ్ళా నేనే తీసుకుంటున్నా, నేను నా చేతితో తీసుకోను, ఎట్ట తీసుకుంటానో తెలుసా, నీ చేత్తోనే నీవు వాడిని చంపి నా చేతికి అప్పగించాలి. తీసుకుంటున్నాను దేవుడు ఏదో ఒక మంత్రం వేసి ఇస్సాకుని వచ్చేయంటే పర్వాలా, అయిపోయేది ఒక దెబ్బతో. అబ్రాహాము 4 రోజులు ఏడ్చి కాముగా ఉండేవాడు. అబ్రాహాము ఒంటరితనంలోకి ఫీల్ అవ్వడానికి కారణం ఏంటి తెలుసా? ఏ చేత్తోనైతే కొడుకును పెంచుకున్నాడో అదే చేత్తో కత్తి తీసుకొని కొడుకును చంపి, ఆ కొడుకును చంపి దేవునికి బలి అర్పించాలి. అప్పుడు దాకా అబ్రాహాముకి తన గొర్రెలు బలి అర్పించడం తెలుసు, తన మేకలు బలర్పించడం తెలుసు, తన ఎద్దులు బలర్పించడం తెలుసు. మొట్టమొదటిసారిగా తను పెంచుకున్న కుమారుని, తన ప్రాణమైన కుమారుని, తన స్నేహమైన కుమారుని దేవునికి తన చేతులతోనే బలి ఇచ్చేటట్లుగా దేవుడు కోరాడు. నాకు తెలుసు బైబిల్లో మీరు అన్ని పుస్తకాలు తిరిగేసి మరగేసి ఎంత చదివినా కూడా ఇంతకంటే గొప్ప పరీక్ష ఏది కూడా ఉండదు. నా పాయింట్ మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా. దేవుడు మన జీవితాల్లో అన్ని విషయాల్లో ఒంటరితనాన్ని చేసి అన్ని విషయాల్లో ఆశీర్వదిస్తాడు. అబ్రాము తన జీవితంలో అన్ని విషయాల్లో ఒంటరివాడైపోయాడు. అబ్రాము అన్ని విషయాల్లో ఒంటరివాడైపోయాడు. మీరు జాగ్రత్తగా వినాలి. అబ్రాము ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే తన చేతిలో ఉన్న కొడుకు కూడా చచ్చిపోతున్నాడు. ఇక తన చేతిలో ఉన్న కొడుకు కూడా చచ్చిపోతున్నాడు. గట్టిగా మాట్లాడితే ఇంక నేను ఎవరి కోసం బ్రతకాలి అనే పరిస్థితిలో అబ్రాము ఉన్నాడు. అసలు అబ్రాము స్టోరీ మనం జాగ్రత్తగా చదివితే అబ్రాము ఎవరు కొడుకు అంటే తెరహు అనేటటువంటి ఆయన కొడుకు. తెరహు అనేటటువంటి ఆయనకి ముగ్గురు కొడుకులు. ఒక ఆయన పేరు నాహోరు, ఒక ఆయన పేరు అబ్రాము, ఒక ఆయన పేరు హారాను. ఈ తెరహు పుట్టినటువంటి కొడుకుల్లో నాహోరు, హారాను, అబ్రహాం. ఆ అబ్రహాం అనేవాడికి ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. అతనిలో ఒక ఆయన పేరు నాహోరు, ఒక ఆయన పేరేమో హారాను. ఈ ముగ్గురు అన్నదమ్ములు బాగానే బ్రతుకుతున్నారు తండ్రి దగ్గర. సడన్ గా అబ్రహాము జీవితంలో తన అన్న అయినటువంటి హారాను చచ్చిపోతాడు. ఇక మిగిలింది ఎవరంటే నాహోరు మిగిలాడు. నాహోరు అబ్రామ్ మిగిలాడు. ఈ నాహోరు అక్కడే ఉండిపోయాడు. అబ్రాహామును దేవుడు పిలిచినప్పుడు అబ్రాహాం ఏం చేశాడంటే, తన అన్న చనిపోయాడు కదా, అన్న కొడుకు ఆయన అన్నాడు లోతు. లోతుని తన తండ్రి అయినటువంటి తెరహుని శారాను తీసుకొని దేవుడు పిలిచేటటువంటి దేశానికి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. దేవుడు ప్రతిసారి కూడా అబ్రాహాముతో మాట్లాడుతూ ఉంటాడు. బైబిల్ మొత్తం మీద తిరిగి చదివితే 7 సందర్భాల్లో అబ్రాహాముతో దేవుడు మాట్లాడతాడు. ఈ 7 సందర్భాల్లో మాట్లాడిన సందర్భాల్లో 6 సందర్భాల్లో ప్రతిదీ కూడా శారాకి చెబుతాడు దేవుడు. అబ్రాహాం దేవుడు నాతో ఎట్టన్నాడు, దేవుడు నాతో ఎట్టన్నాడు అని మాట్లాడతాడు. కానీ ఈ కొడుకుని బయలుమంటాడు చూసినా, ఆ మాట మాత్రం చెప్పలేదు శారాకి. మీరు జాగ్రత్తగా ఆలోచన చేస్తే అబ్రాహాం అనేటటువంటి టాపిక్ చాలా పెద్ద టాపిక్ బైబిల్లో. అబ్రహాం అనే వ్యక్తి ఈ భూమి మీద 175 సంవత్సరాలు బ్రతికాడు. అబ్రహాం అనేటటువంటి వ్యక్తికి ఎంతమంది భార్యలు తెలుసా మీకు? అబ్రహాంకి ఎంతమంది భార్యలు? అబ్రహాంకి ముగ్గురు భార్యలు. ఒక ఆమె పేరు శారా, రెండో ఆమె పేరు హాగరు, మూడో ఆమె పేరు కెతూరా. అబ్రహాంకి ముగ్గురు భార్యలు ఉన్నారు, ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, తండ్రి ఉన్నాడు. అబ్రహాం కడుపును పుట్టిన వాళ్ళు 8 మంది పిల్లలు ఉన్నారు. ఇంత సంతానం అబ్రహాముది. అన్ని ఎటు చూస్తున్నా కూడా అబ్రహాము జీవితం అంతా బాగానే ఉంది. కానీ అబ్రహాము జీవితంలో సడన్ గా ఒంటరితనం ఏర్పడింది. పిలిచినటువంటి దేవుడు ఆశీర్వదిస్తాడేమో అనుకుని వచ్చాడు. ఆశీర్వదిస్తాను అనుకుని వచ్చినటువంటి అబ్రహాము జీవితంలో దేవుడు ఇస్తానన్న కుమారుని ఇచ్చాడు, ఆశీర్వదించాడు, బాగానే ఉంది. సడన్ గా తన జీవితంలో ఇచ్చిన కుమారుని కూడా వెనక్కి తీసుకున్నాడు దేవుడు. ఆ తీసుకోబోతుంటే అబ్రహాము తన జీవితంలో దేవుని కొరకు దేవుడు పెట్టే పరీక్షలో ఒంటరితనంగా ఉండటానికి ఇష్టపడ్డాడు. కానీ దేవుని వదులుకోవటానికి ఇష్టపడాల. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దేవుడు పెట్టే పరీక్షలో అబ్రహాము నిలబడ్డాడు, నెగ్గాడు. కనుక దేవుడు అంటాడు కదా, నీ ఒక్కగానొక్క కుమారుని వెనుతీయక నాకు ఇచ్చావు కనుక నా మీద ఎంత భయం ఉందో, ఎంత భక్తి ఉందో నాకు కనపడుతుందని అబ్రహాం గురించి తర్వాత అంటాడు కదా 18వ అధ్యాయంలో, నీ గర్భంలో నుంచి వచ్చినటువంటి ప్రజల ద్వారా ఈ ప్రపంచమంతా ఆశీర్వదించబడుతుంది. హల్లెలూయా. అబ్రహాం ఎంత దేవుడు అన్ని విషయాల్లో ఆశీర్వదించాడంటే ఒక్కగానొక్క కొడుకుని దేవుడికి ఇవ్వడానికి వెనక తీయలేదు కనుక అబ్రహాముని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే ఈ లోకంలో ఉన్న విశ్వాసులందరికీ కూడా తండ్రిని చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
తన ఒంటరితనంలో ఉన్నటువంటి అబ్రాహాముని దేవుడు ఒంటరిగా మిగిలిపోయాడు. కన్న కొడుకు కూడా లేడిక, చచ్చిపోబోతున్నాడు, నా బ్రతుకు ఎందుకే అనుకున్నాడు. కానీ దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే ఎవరూ లేనటువంటి స్థితిలో నుంచి విశ్వాసులందరికీ కూడా తండ్రి అయ్యే స్థితిలోకి దేవుడు తీసుకెళ్ళాడు. దానికి కారణం ఏంటో తెలుసా? దేవుడు పెట్టే పరీక్షలో విశ్వాసాన్ని కోల్పోవాలా, దేవుడు పెట్టే పరీక్షలో విధేయతను కోల్పోవాలా, దేవుడు పెట్టే పరీక్షలో నమ్మకాన్ని కోల్పోవాలా, దేవుడు పెట్టే పరీక్షలో దేవుడి మీద భయాన్ని కూడా కోల్పోలేదు. ఈ ఉదయకాల సమయంలో మన జీవితాల్లో కూడా మనం ఒంటరి వాళ్ళం ఎప్పుడైపోతామంటే కొన్ని సందర్భాల్లో అబ్రాహాము వలె దేవుడు పెట్టే పరీక్షలో ఒంటరితనంలోకి వెళ్ళిపోతాం. మీలో చాలా మంది ఆలోచన చేయొచ్చు, నేను ప్రార్థనకు రాకముందు నా బ్రతుకంతా బాగానే ఉంది, ప్రార్థనకు వచ్చిన తర్వాత ఏదో లేనిపోని సమస్యలన్నీ కూడా వస్తాయి అనుకుంటారు మనలో చాలా మంది. ప్రార్థనకు రాముందు అంతా బాగానే ఉండేది, ప్రార్థనకు వచ్చిన కాడ నుండి ఇంకా శ్రమలు ఎక్కువైతున్నాయి అనే మాట మనం మాట్లాడుతూ ఉంటాం. ఎక్కువగా ఎవడైతే చదువుతాడో వాడికే పరీక్షలు ఉంటాయి. 10వ తరగతి ఎవరైతే తప్పుతాడో వాడికే ముడ్డి పరీక్షలు ఉంటాయి. ప్రార్థనకు వచ్చే వాళ్ళు శ్రమలు పడుతున్నారంటే ఆ శ్రమలు కలకాలం ఉండే కాదు, కొంతకాలం తర్వాత ఆ శ్రమలు పోయి ఒంటరితనం పోయి ఆశీర్వదించే దేవుడు మనం ఆరాధించేటటువంటి దేవుడు. మన జీవితంలో కొన్ని సందర్భాల్లో దేవుడు పెట్టే పరీక్షలో బైబిల్లో చదివితే తన నోటి మాట ద్వారా కూడా తప్పు చేయలేదు యోబు. తన నోటి మాట చేత కూడా తప్పు చేయని యోబు ఒంటరివాడైపోయాడు. ఆస్తి పోయింది, ఆర్థికంగా ఒంటరివాడైపోయాడు, పిల్లలు పోయారు, సంతానపరంగా ఒంటరివాడైపోయాడు, భార్య పోయింది, తన మానసికంగా కూడా ఒంటరివాడైపోయాడు, స్నేహితులు పోయారు, తన తోడు విషయంలో కూడా ఒంటరివాడైపోయాడు, ఆరోగ్యపరంగా కూడా ఒంటరివాడైపోయాడు, అన్ని విధాలుగా ఒంటరివాడైపోయాడు. ఎందుకో తెలుసా? దేవుని కొరకు నిలబడ్డాడు కనుక. దేవుని కొరకు నిలబడ్డాడు. ఆ ఒంటరితనాన్ని కొద్ది క్షణాలు అనుభవించాడు. ఆ తర్వాత రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఈ రోజు నీ జీవితంలో కూడా దేవుని కొరకు నిలబడి కొన్ని సందర్భంలో ఒంటరితనంగా నువ్వు ఫీల్ అవుతున్నావేమో. కొన్ని సందర్భాల్లో ఏం జరిగిందంటే ప్రార్థనకు వచ్చే మనల్ని చూసి మనతో ఉండే చుట్టుపక్కల వారు కూడా వచ్చిందమ్మ వయ్యారి భక్తి పరాలు అంటారు. అప్పుడు ఏమనిపించింది తెలుసా? ఛీ, ఎందుకు నా జీవితం ఎంత ఒంటరిగా అయిపోయింది అనిపించింది. కొంతమంది ప్రార్థనకు వచ్చే మగవాళ్ళు కూడా వీడు మొన్నటిదాకా ఎట్టబడి అటు తిరిగింది కదా, కొత్తగా బైబిల్ పట్టుకొని పోయిందే, ఇది ఎంతవరకు చూద్దాంలే అనుకుంటారు. ఒక్కసారి ఆ సమయంలో కూడా మనకు అనిపిస్తుంది కదా, మనసు చిత్తుకుని పోయి ఎందుకు నేను ప్రార్థనకి వెళ్తున్నాను కదా, ఎందుకు ఇట్లా మాట్లాడుకుంటున్నారు అనేది నువ్వు ఆలోచన చేయకూడదు. ఎందుకు తెలుసా? మాట్లాడుకునే వారు కాదు కానీ నిన్ను ఆశీర్వదించేది నువ్వు ఆరాధించే దేవుడు నిన్ను ఆశీర్వదించేది. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో ఏదైనా సరే, ఏదైనా ఒంటరితనాన్ని అనుభవిస్తున్నా.
నెగ్గడానికి సిద్ధపడి ఆ నెగ్గలేనటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావేమో, బాధపడమాక, దిగులు పడమాక. ఈ రోజు ఒక్కదానివే ఒంటరిగా ఉన్నావేమో. బైబిల్లో యెషయా గ్రంథంలో ఉంటుంది కదా, 60వ అధ్యాయంలో, వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది యగును, బలమైన జనాంగానికి తండ్రిగా నిలబడ్డాడు. ఈ రోజు ఏ విషయంలో నువ్వు ఒంటరి అయినా కూడా నా దేవుడు నిన్ను ఆశీర్వదించి ప్రతి విషయంలో దేవుడు నిన్ను దీవించును గాక. ఆయన పెట్టే పరీక్షలో మనము ఒంటరి వాళ్ళం అయిపోతాం. ఆ సమయంలో మనం ఏడవకూడదు, ప్రార్థన చేయాలి. యేసు ప్రభువారు బాప్తిసం తీసుకున్న వెంటనే 40 రాత్రులు 40 పగలు ఒంటరిగా అరణ్యంలోకి వెళ్ళి ప్రార్థన మాత్రమే చేశాడు. మనలో కూడా ఒంటరితనం ఉన్నప్పుడు ఏం చేస్తామంటే మనము లేనిపోని ఆలోచన కోసం, ఏందక్క టీవీ అంతసేపు చూస్తున్నా అంటే మనసు కొంచెం బాగోలేదు, కొంచెం ఉపశమనం కోసం చూస్తున్నా అంటారు. ఏం చేస్తారు? ఉపశమనం. నాన్న కూడా డాక్టర్ గారి దగ్గరికి మన గుండె జబ్బు గురించి పోయాక ఆయన కూడా ఒక మాట చెప్పిండు. వాళ్ళు కొంతమంది యూట్యూబ్లో చెప్పిన మాటలు ఏంటో తెలుసా? గుండె జబ్బు ఉన్న వాళ్ళు పొద్దాకులు అస్తమానం అదే చూడకూడదు, అప్పుడప్పుడు జబర్దస్తులు, అప్పుడప్పుడు కామెడీ షోలు చూస్తే నరం కొంచెం తేడా పడిద్దని చెప్పారు. నేను అనుకున్నా కదా, ప్రార్థనలో లేని ఆనందం ఇంకెక్కడ వచ్చిందనే మాట లోపల నేను అనుకున్నాను. యేసు ప్రభువారు ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేసిండో తెలుసా? ప్రార్థన మాత్రమే చేసిండు. యేసు ప్రభువారు ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేసిండో తెలుసా? శిష్యులకి లేనిపోని విషయాలన్నీ కూడా, కొత్త విషయాలన్నీ కూడా నేర్పించిండు. మీరు కూడా యేసు ప్రభువారు పెట్టే పరీక్షలో నెగ్గాలంటే మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ప్రార్థన చేయాలి. ఇప్పుడు ఐఏఎస్ పరీక్ష ఒంటరిగా వెళ్ళిపోయి కూర్చొని చదవాలి. అట్లా కాకుండా మా మామమ్మ చెట్ల కింద ముచ్చట పెడుతుంది, ఇది ఏమన్నా ఐఏఎస్లో క్వశ్చన్ వచ్చింది ఏమోనని పుస్తకం తీసుకుపోయి నాకు చెప్పు మా అమ్మ అంటే సరిపోయిందా ముచ్చట్లో? కుదరదు. లేదంటే ఇంట్లో మా అమ్మమ్మ నా టీవీ చూస్తున్నారు, పుస్తకం తీసుకుపోయి పుస్తకం తెరిచి టీవీ చూశాను అనుకో, పాస్ అవుతాను నేను? ఏం చేయాలి? ఈ పుస్తకాన్ని తీసుకెళ్ళి ఒంటరిగా కూర్చొని కష్టపడి చదవ. మనము నేను ఎప్పటికీ ఒంటరి వాడిని కాదని నీ దేవుని విషయంలో నువ్వేం చేయాలో తెలుసా? ప్రార్థించే.